హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా డ్రాప్ బాక్స్లకి UDISE ప్లస్లో TC issue అయినటువంటి స్టూడెంట్ని డ్రాప్ బాక్స్లకి ఎలా చేర్చాలనేటువంటి విధానాన్ని తెలియజేస్తారండి. చాలామంది డౌట్స్ అడిగారు, వారి కోసం సింపుల్గా, సూటిగా, శుద్ధి లేకుండా సింపుల్గా తెలియజేస్తాను. UDISE ప్లస్లోకి వెళ్తాం, ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేస్తే ప్రోగ్రెషన్ యాక్టివిటీలో గోలేకి వెళ్తాం. అక్కడ ఏ క్లాస్ స్టూడెంట్ అయితే అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఉన్నటువంటి, for example 6th class last academic ఇయర్లో 6th class చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్కి TC ఇచ్చామనుకుందాం. ఆ స్టూడెంట్ని క్లాస్ సెక్షన్ సెలెక్ట్ చేసుకొని గో నొక్కితే కింద పేర్లన్నీ కనిపిస్తాయి, అందరివి కనిపిస్తాయి. అందరివి కనిపిస్తే మనం ఏ స్టూడెంట్ని అయితే TC ఇచ్చామో ఆ స్టూడెంట్ని స్టూడెంట్ దగ్గర చూస్తే కనుక ఆ స్టూడెంట్కి రైట్ సైడ్లో మనము కొద్ది క్లోజప్లో చూపిస్తాను, అప్డేట్ నెక్స్ట్ కరెక్షన్ అనేది కనిపిస్తుంది. చూడండి, రెడ్ కలర్లో కరెక్షన్ అనేది, ఆ కరెక్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కొంతమంది డౌట్ ఏంటంటే ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఫైనలైజ్ చేసిన తర్వాత కూడా TC ఇష్యూకి అవుతుందా లేదా అని అడిగారు. ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఫైనలైజ్ చేసిన తర్వాత కూడా TC issue చేసిన వారిని డ్రాప్ బాక్స్లోకి వేయవచ్చు. ఓకేనా? ఇక్కడ కరెక్షన్ పైన క్లిక్ చేయండి. కరెక్షన్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఆ స్టూడెంట్ నేము, పర్సంటేజ్, ఏ క్లాస్కి ప్రమోట్ అయ్యారు, పెన్ నెంబరు, ఆ తర్వాత ఇక్కడ స్కూల్ స్టేటస్, సెక్షన్ ఏ సెక్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మనము స్కూలింగ్ స్టేటస్ పైన మనం సెలెక్ట్ చేసుకోవాలి. స్కూలింగ్ స్టేటస్ని సెలెక్ట్ చేసుకొని అంటే ఏంటి, left school with TC or without TC పైన క్లిక్ చేస్తే అప్పుడు సెక్షన్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ అనేది ఉంది చూడండి. ఇక్కడ అప్డేట్, ఈ అప్డేట్ పైన మనము ఇక్కడ ఇదేంది లెఫ్ట్ స్కూల్ విత్ TC అనే దానిపైన క్లిక్ చేసి అప్డేట్ పైన క్లిక్ చేస్తే మనకి ఏమవుతుందంటే ఈ విధంగా ఆ స్టూడెంట్ చూడండి, స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అంటే ఇప్పుడు ఆ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇతర స్కూల్ హెచ్ఎంస్ ఆ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి ఆ స్టూడెంట్ని రిట్రైవ్ చేసుకొని ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధానంగా డ్రాప్ బాక్స్లోకి వేయచ్చండి. Thank you very much. Please subscribe Baba Academy for latest updates.